యంగ్ టైగర్ NTR ప్రధాన పాత్రలో స్టార్ డైరెక్టర్ Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ దేవర. ఈ చిత్రం ఏప్రిల్ ఐదున వరల్డ్ వైడ్గా థియేటర్లో రిలీజ్కి రెడీ అవుతుంది. ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన గ్లింప్స్ రిలీజ్పై మేకర్స్ క్లారిటీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి రిలీజ్ కానుంది. ఈ గ్లింప్స్ వీడియో కోసం ప్రేక్షకులు, అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. చాలా రోజుల తర్వాత NTR ను చూసేందుకు ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఉన్నారు. ఈ చిత్రంపై కళ్యాణ్ రామ్ చేసిన కామెంట్స్ ఇప్పటికే ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. దీనితో గ్లింప్స్ వీడియోపై అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ చిత్రం రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, మురళీ శర్మ కీలక పాత్రలో నటిస్తున్నారు. NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.